A P C M Jaganmohan Reddy ఎన్నో రకాల డ్రామాలాడి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చారు. త్వరలో జరగనున్న ఎన్నికల ముందు కూడా జగన్ కొత్త నాటకాలు ఆడేందుకు వ్యూహం పన్నారు. ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు డిఎస్సి నోటిఫికేషన్ అంటూ సరికొత్త జగన్ నాటకానికి తెరలేపారు. అసలు గత నాలుగున్నరేళ్లకు పైగా కాలాన్ని వృధా చేసి నిరుద్యోగులను వలలో వేసుకునేందుకు ఇప్పుడు జగన్ ఈ నాటకం స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన ఒకటి లేదా రెండేళ్లలోపే డిఎస్సి ప్రకటన విడుదల చేస్తుందని నిరుద్యోగులు కళ్లు కాయలు కాచేలా ఎదురుచూశారు. కానీ అధికారంలోకి వచ్చాక ఇంతకాలము కాలక్షేపం చేసి మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతుంటే ఇప్పుడు D S C two thousand twenty four అంటూ హడావుడి చేస్తున్నది ఎందుకో అందరికీ అర్థమవుతూనే ఉంది. ప్రభుత్వం తక్షణమే నోటిఫికేషన్ జారీ చేసిన దరఖాస్తుల స్వీకరణ, వాటి పరిశీలన, పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి తదితర ప్రక్రియ పూర్తయ్యేందుకు కనీసం ఏడు లేదా ఎనిమిది నెలల సమయం పడుతుంది. మధ్యలో ఏ కారణం చేతైనా కోర్టు కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తే ఇంకా ఆలస్యమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి కోసం ఎదురుచూస్తున్న లక్షలాది నిరుద్యోగులను మభ్యపెట్టి రాబోయే శాసనసభ ఎన్నికల్లో వారి ఓట్లు దండుకోవాలనే ఆలోచనతోనే జగన్ ఈ కుట్ర పన్నారనే విమర్శలు వస్తున్నాయి. అసలు వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియనప్పుడు డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో ఉపాధ్యాయ పోస్టులను ఏ విధంగా భర్తీ చేయగలదు? అలాంటప్పుడు జగన్ డిఎస్సి మాట చెప్పడమే వేస్ట్ అని నిరుద్యోగులు అంటున్నారు. దీనిపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పందిస్తూ జగన్ అధికారం చేపట్టిన నాలుగేళ్ల పది నెలల కాలంలో ఉపాధ్యాయుల భర్తీని పట్టించుకోకుండా ఇప్పుడు రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఎన్నికల ముందు హడావిడి చేస్తున్నారని అన్నారు. అబద్ధాలు, మోసం, వంచనకు బ్రాండ్ అంబాసిడర్ అయిన జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇరవై మూడు వేల టీచర్ల పోస్టులు ఖాళీలున్నాయని తాను అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఇస్తానని ప్రకటించారని లోకేష్ గుర్తు చేశారు. ఆ తర్వాత ఏడాదికి ఒక డిఎస్సి అన్న విషయాన్ని కూడా లోకేష్ ప్రస్తావించారు. జగన్ అధికారంలోకి రాకముందు గిరిజన యువతకు ప్రత్యేక డిఎస్సి అన్నారని, ఇప్పుడు చివరకు ప్రజాగ్రహానికి గురై ఇంటికెళ్లే ముందు ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తానంటున్నాడని లోకేష్ విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఖాళీలున్నాయి. కానీ ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు భర్తీ చేస్తామని మంత్రి బొత్స అసెంబ్లీలో సెలవిచ్చారు. ఇప్పుడు అందులో కూడా రెండు వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు కోత పెట్టి ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ అంటున్నారని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో రెండు మెగా డిఎస్సీలు ప్రకటించి పదహారు వేల ఏడు వందల తొంభై మంది నిరుద్యోగుల కుటుంబాల్లో వెలుగులు నింపిన ఘనత చంద్రబాబుదని, జగన్ కేవలం ఎన్నికల్లో లబ్ధి కోసమే ఇప్పుడు నోటిఫికేషన్ పేరుతో నిరుద్యోగుల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ రానున్న తరుణంలో జగన్ చేస్తున్న హడావిడి వెనుక ఆంతర్యమేమిటో విద్యావంతులైన నిరుద్యోగులు తెలుసుకోలేనంత అమాయకులు కాదని లోకేష్ అన్నారు. చిత్తశుద్ధి లేని ఇలాంటి జిమ్మిక్కులు ఆపి జర సర్దుకోండి జగన్ అని నారా లోకేష్ విమర్శించారు.